సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఈ ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాలు, ఈ వాక్య సందేశాలు మీ ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా ఉన్నాయని, ఈ సందేశాల ద్వారా మీరు ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుచున్నారని మీ ద్వారా విని సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని ఎంతగానో మహింపరుస్తున్నాం. ప్రియులారా, గతంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. క్రైస్తవ జీవితంలో ప్రార్థనకు మాత్రమే కాక దేవుని యొక్క వాక్యానికి కూడా మనము ప్రాధాన్యత ఇవ్వవలసిన వారమై ఉన్నామని నేర్చుకున్నాం. ప్రార్థనకు సమయం ఇచ్చుటతో పాటు వాక్యాన్ని కూడా మనం ధ్యానించవలసిన వారు వింటున్నాం. ప్రార్థన దేవునితో మనం మాట్లాడడానికి ఉపయోగించబడే సాధనం. వాక్య ధ్యానం అనేది దేవుడు మనతో మాట్లాడడానికి ఉపయోగించబడిన సాధనం. ఎప్పుడూ దేవునితోనే మనం మాట్లాడడం కాదు, కానీ దేవుడు మనతో మాట్లాడడానికి మనం అవకాశం ఇవ్వాలి. అంచేత ప్రార్థన మాత్రమే కాదు, వాక్య ధ్యానం చేయాలని మనం నేర్చుకున్నాం. రెండవదిగా ఆత్మ సంబంధమైన వరములు మాత్రమే కాదు, ఆత్మ ఫలము ఫలించాలని మనం నేర్చుకున్నాం.
వరములు సంఘ క్షేమాభివృద్ధికి పరిశుద్ధాత్మ ద్వారా ఇవ్వబడ్డాయి. ఆత్మవరములు సంఘానికి అవసరం. కానీ వరములతో మాత్రమే సంతృప్తి చెందక ఫలము మనము ఫలించాలి. ఆత్మ ఫలములైన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహమును మనం కలిగి ఉండాలి. ఈ ఫలము ఫలించినప్పుడే ఆత్మ వరములు దేవుని నామానికి మహిమకరంగా మనం ఉపయోగించగలం ప్రియులారా. అలాగే పరిచర్య మాత్రమే కాదు, మనము పరిశుద్ధులుగా ఉండాలని మనం నేర్చుకున్నాం. ఎంత పరిచర్య చేసినా పరలోకానికి మనల్ని చేర్చేది మనం చేసిన పరిచర్యని బట్టి కాదు, కానీ మనము జీవించిన పరిశుద్ధమైన జీవితం బట్టి. అందుకు అపోస్తలుడైన పౌలు తిమోతికి హెచ్చరిస్తూ ఉన్నాడు, నిన్ను గుర్చి నీ బోధను గుర్చి నువ్వు జాగ్రత్తగా ఉండు. నీ బోధలు మాత్రమే కాదు, నీవు పరిశుద్ధంగా ఉండాలి. నీవు బోధించిన బోధలు కాదు, నీవు నీ ప్రవర్తన చక్కగా మంచిగా పరిశుద్ధంగా ఉండాలని పౌలు తిమోతికి చెప్తూ ఉన్నాడు. పరిశుద్ధత లేకుండా ప్రభువుని ఎవరూ చూడలేరు, పరిశుద్ధత లేకుండా పరలోకానికి చేరలేరు. మనం ఎంత గొప్ప పరిచర్య చేసినా పరిశుద్ధ జీవితాన్ని మనం జీవించకపోతే పరలోక రాజ్యంలో మనకి ప్రవేశం లేదు అనే సంగతి, ఈ హెచ్చరికను మనము గమనించవలసిన వారు వింటున్నాం. ఈరోజు మరొక విషయాన్ని మనం గమనిద్దాము. మనకు ప్రియులారా, విశ్వాసం మాత్రమే కాదు, విధేయతను మనము కలిగి ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆ పదకొండవ అధ్యాయం అంతా కూడా విశ్వాసం గురించి వ్రాయబడింది. పదకొండవ అధ్యాయం ఆరో వచనాన్ని గమనిస్తే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యమని చదువుతున్నాం. మన దగ్గర ధనమున్నా లేకపోయినా, మంచి వస్త్రాలు ఉన్నా లేకపోయినా, ఆస్తి అంతస్తులు ఉన్నా లేకపోయినా, వెండి బంగారాలు ఉన్నా లేకపోయినా దేవునికి మనం ఇష్టలుగా బ్రతకొచ్చు. కానీ విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. We may lose anything but not faith. ఏదైనా మనం కోల్పోవచ్చు, కానీ విశ్వాసాన్ని మాత్రం మనం కోల్పోకూడదు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో విశ్వాసం ద్వారా దేవుని ప్రజలు ఎన్నో కార్యాలు జరిగించారు. విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును, అదృశ్యమైనది ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నదని పదకొండవ అధ్యాయం మొదటి భాగంలో మనం చదువుతున్నాం. విశ్వాసం నిర్వచనం అక్కడ ఇవ్వబడింది. విశ్వాసం అనగా దేని కొరకైతే మనం నిరీక్షిస్తున్నామో దాని యొక్క నిజ స్వరూపము. విశ్వాసం అనగా ఏదైతే మనం చూడటం లేదో, ప్రస్తుతానికి మనం కనబడటం లేదో, అదృశ్యముగా ఉందో అది మనం ఆత్మీయ నేత్రముతో చూడగలగడమే విశ్వాసం. భక్తులైన అనేక మంది విశ్వాసం బట్టి వారు సాక్ష్యం పొందారు. వారికున్న ధనమును బట్టి, వారికున్న ఆస్తి అంతస్తును బట్టి సాక్ష్యం కాదు, కానీ విశ్వాసం బట్టి సాక్ష్యం పొందారు.
విశ్వాసులకు తండ్రి అని పిలువబడి అబ్రహాము కూడా విశ్వాసం బట్టి సాక్ష్యం పొందాడు. పదకొండవ అధ్యాయం నాలుగవ వచనంలో హేబెలు విశ్వాసమును బట్టి సాక్ష్యం పొందాడు. పదకొండవ అధ్యాయం ఐదవ వచనంలో హనోకు విశ్వాసం బట్టి సాక్ష్యం పొందాడు. పదకొండవ అధ్యాయం ఏడవ వచనంలో నోవహు, పదకొండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో అబ్రహాం, పదకొండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఇస్సాకు, యాకోబులు విశ్వాసం బట్టి సాక్ష్యం పొందారు. పదకొండవ అధ్యాయం పదకొండవ వచనంలో సారా, పదకొండవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో యోసేపుని గురించి మనం చదువుతున్నాం. వీరందరూ కూడా విశ్వాసం బట్టి సాక్ష్యాలు పొందినట్లుగా మనం చదువుతున్నాం. ఇంకా పదకొండవ అధ్యాయం ఆఖరు పదకొండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మోషే, అలాగే ముప్పై ఒకటవ వచనంలో రాహాబు కూడా విశ్వాసం బట్టి, ముప్పై రెండవ వచనంలో గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలు వీరందరూ కూడా విశ్వాసమును బట్టి సాక్ష్యం పొందినట్టుగా మనం చదువుతున్నాం ప్రియులారా. అబ్బి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి రెండు వచనాలు గమనిస్తే ఎంత గొప్ప సాక్షి సమూహము మనకు మేఘము వలె ఆవరించింది అని చెప్తూ ఉన్నారు. ప్రియులారా, ఇంత గొప్ప సాక్షి సమూహం అన్నాడు. ఈ సాక్ష్యం అంతా ఎలాగొచ్చింది వారికి? వారి యొక్క విశ్వాసం బట్టే. అందుకే పన్నెండవ అధ్యాయంలో మొదటి రెండు వచనాలు చదువుతున్నాము, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెపు రంగములో ఓపికతో మనం పరుగెత్తుదామని అక్కడ వ్రాయబడింది. అవును ప్రియులారా, మనము విశ్వాసమున కర్తయు దాన్ని కొనసాగించిన యేసు వైపు చూచు మనం ముందుకు పరిగెత్తాలి. మనమందరికీ విశ్వాసులని పేరు. విశ్వాసం లేకుండా మనం దేవుని కార్యాలు పొందుకోలేం. విశ్వాసం మన ఊపిరి, విశ్వాసం మనకు ఆధారం, విశ్వాసం మనకు ఎంత అవసరం. కానీ ప్రియులారా, ఈరోజు అనేక మంది విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఇదిగో కడవరి దినంలో అనేక మంది విశ్వాస భ్రష్టులైపోతారని మనం చదువుతున్నాం. ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనంలో విశ్వాస విషయంలో వీరు వీరు వాడబద్దలైపోయినట్లున్నారని చదువుతున్నాం. ఆరో అధ్యాయం పదో వచనంలో కొందరు ధనమును ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయారని చదువుతున్నాం. ప్రియులారా, ఈ అంత్య దినాల్లో మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవాలి. విశ్వాసం లేకుండా పరలోక రాజ్యం మనం వెళ్ళలేం. విశ్వాసం లేకుండా దేవునికి మనం ఇష్టలుగా ఉండలేం. విశ్వాసం లేకుండా దేవునికి సంతోషం ఉండదని పదకొండు పదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో మనం చదువుతున్నాం. అనగా విశ్వాసం నుండి మనం వైదొలిగిపోతే, విశ్వాసం నుండి తొలగిపోతే వారి యందు దేవుని ఆత్మకు సంతోషం ఉండదని మనం గమనించవలసిన వారు ఉంటున్నాం ప్రియులారా. అంచేత మనం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే మనకు విశ్వాసం అవసరం. మన మన పేరు విశ్వాసులు. విశ్వాసం ద్వారానే మనం ఏదైనా సాధించగలం. అయితే మనం గ్రహించవలసింది ఏంటంటే విశ్వాసము ద్వారా మాత్రమే కాదు, విశ్వాసముతో పాటు మనకు విధేయత అనే లక్షణము తప్పనిసరిగా ఉండాలి. దేవుని కార్యాలు పొందుకోవాలంటే విశ్వాసం మాత్రమే కాదు, దేవునికి మనము లోబడే స్వభావం మనకు ఉండాలి. దీనికి ఉదాహరణగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి తాను స్వాస్థ్యముగా పొందనై ఉన్న ప్రదేశమునకు బయలు వెళ్ళెను, మరియు ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగక బయలు వెళ్ళెను. అబ్రహాము విశ్వాసులకు తండ్రి అని పిలువబడుతున్నాడు.
కానీ అబ్రహాము ఊరికనే విశ్వాసులకు తండ్రి అయిపోలేదు. అబ్రహాములో ఉన్న మరి యొక్క శ్రేష్టమైన లక్షణం ఏంటంటే దేవునికి లోబడే స్వభావం. అక్కడ చదువుతున్నాము, అబ్రహాము పిలువబడినప్పుడు విశ్వాసమును బట్టి ఆ పిలుపునకు లోబడి, అంటే ఆ పిలుపునకు లోబడ్డాడు. విశ్వాసంతో పాటు విధేయత అబ్రహాము చూపించాడు. ఆదికాండం పన్నెండు అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వచనాలు మనం చదివితే అబ్రహాముతో దేవుడు చెప్తున్నాడు, అబ్రహామా, నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంటి నుండి నీ బయలుదేరి నేను చూపించు దేశానికి నువ్వు వెళ్ళాలి. అప్పుడు నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఆశీర్వాదంగా నుందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశముల యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనంలో చదువుతున్నాము, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. ఎంత విశ్వాసం ఉంది, కానీ విశ్వాసం మాత్రమే కాదు, అతను విధేయతను ప్రభువుకి చూపించాడు. అందుకే విశ్వాసులకు తండ్రిగా అబ్రహాం పిలువబడ్డాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ఎనిమిది వచనం చదువుతున్నాము, ఎక్కడికి వెళ్ళవలెనో అది ఎరుగకనే అబ్రహాము బయలు వెళ్ళాడు. అంటే దేవునికి మరలా ప్రశ్నించలేదు, ఎక్కడికి వెళ్ళాలి, ఎలాగ వెళ్ళాలి, ఎటువైపు వెళ్ళాలని దేవుని ప్రశ్నించలేదు. దేవుడు వెళ్ళమన్నాడు, అంతే, లోబడి వెళ్ళాడు. అందుకే అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతూ ఉన్నాడు. పన్నెండు అధ్యాయం నాలుగు వచనం చదువుతున్నాం ఆది కాండములో, యెహోవా అతనితో చెప్పిన ప్రకారం అతడు బయలుదేరి వెళ్ళినట్లుగా చదువుతున్నాం. అంటే దేవుణ్ణి ఏమి కండిషన్స్ ఏం పెట్టలేదు. He obeyed unconditionally. ఏ షరతులు దేవునికి పెట్టకుండా దేవుడు చెప్పాడు, వెళ్ళాడంతే. నేను అక్కడికి వెళ్తే ఏమొస్తుంది, నేను అక్కడికి వెళ్తే ప్రయోజనం ఏంటి, నేను ఏ నేను ఎలాగ చేస్తే నాకు వచ్చే లాభం ఏంటి అని ఏ కండిషన్స్ కూడా ప్రభువుకు చెప్పలేదు. లేదా ఎలాగ చేస్తేనే అలాగ చేస్తాను, నువ్వు ఎలాగ నాకు ఇస్తేనే నేను ఆ దేశానికి వెళ్తాను, నీవు నన్ను ఏదో చేస్తేనే దేశానికి వెళ్తాను అనలేదు. కానీ దేవుడే చెప్పాడు, నేను ఆశీర్వదిస్తాను ముందుగా చెప్పాడు. అబ్రహాం అడిగినట్లుగా మనమేమీ అక్కడ గమనించడం లేదు. అబ్రహాము దేవుని ప్రశ్నించలేదు, అన్క్వశ్చనింగ్ ఒబీడియన్స్ చూపించాడు. ఏమాత్రం కూడా దేవుణ్ణి ఎదురు ప్రశ్నించలేదు. దేవుడు చెప్పాడు, వెళ్ళాడంతే. అపొస్తలుల గారు ఏడవ అధ్యాయం మూడవ వచనంలో చదువుతున్నాము, ఎవరిని దేవుడు విడనాడాలో చెప్పాడు కానీ ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు. అయినా అబ్రహాం బయలుదేరి వెళ్ళిపోయాడు. ఏడవ అధ్యాయం ఐదు వచనం చదువుతున్నాము, పాదము పట్టు స్థలమైనా నీకు ఇవ్వనన్నాడు ప్రభు. అయినా అబ్రహాము దేవుని మాటకు లోబడి వెళ్ళాడు. ఏడవ అధ్యాయం ఆరో వచనంలో నీ సంతానము నాలుగు వందల సంవత్సరాలు పరాయి దేశంలో బానిసలుగా ఉంటారని చెప్పాడు. అయినా అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు. అంటే దేవుని ప్రశ్నించలేదు, దేవునికి ఏదో షరతులు పెట్టలేదు, కానీ దేవుని మాటకు అబ్రహాము లోబడ్డాడు. ప్రియులారా, అబ్రహాముకి కేవలము దేవుని మీద విశ్వాసం మాత్రమే కాదు, దేవుని ఎడల ఎంతో విధేయత అతనికి ఉంది.
అలాగే రోమీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయాన్ని చదువుతున్నాము. నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అబ్రహాము విశ్వాసం ఉంచాడు. తను వృద్ధాప్యంలో ఉన్నాడని అతనికి తెలుసు. తన భార్య శరీరము మృతతుల్యమైందని, ఆమె గర్భము ధరించలేని పరిస్థితిలో ఉందని అతనికి తెలుసు. ఇటు చూసిన పరిస్థితులు బాగోలేదని తెలుసు, వారి శారీరక స్థితి బాగోలేదని తెలుసు, పిల్లలు కనే పరిస్థితి వారికి లేదని తెలుసు. అయినప్పటికీ అబ్రహాము దేవునందు విశ్వాసం ఉంచాడు. నిరీక్షణకు ఆధారం లేనప్పుడు విశ్వాసం ఉంచాడు. హోప్లెస్ కండిషన్స్లో అబ్రహాము దేవునిని నమ్మాడు. ప్రియులారా, విశ్వాసమునందు బలము పొందుకున్నాడు. దేవుడు చేసిన వాగ్దానాన్ని గట్టిగా పట్టుకున్నాడు. అందుకే సంవత్సరాల తరబడి విశ్వాసముతో ఉన్నాడు. ఆ విశ్వాసంతో పాటు విధేయత చూపించాడు. కనుక ప్రియులారా, అబ్రహాము జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు జరిగించాడు. అబ్రహామును దీవించాడు. అబ్రహాముని ఈరోజు ఆశీర్వాదమునకు కారకునిగా ఉంచాడు ప్రియులారా. అంచేత దీన్ని బట్టి మనం గమనించవలసింది, విశ్వాసం మాత్రమే కాదు, విధేయత చూపించాలి. అబ్రహాము దేవునికి లోబడ్డాడు అనే సంగతి కూడా మనం గమనించాలి. ప్రియులారా, ఈరోజు దేవుని పిల్లలు మనకు మన యొక్క హృదయంలో ఎంత విశ్వాసం ఉండొచ్చు, ఎంతో గట్టి నమ్మకం మనకు ఉండొచ్చు, దేవుడు కార్యాలు చేస్తాడని, దేవుడు అవతల ఒడ్డుకు మనల్ని సురక్షితంగా చేరుస్తాడని, దేవుడు శోధనలపై మనకు జయమిస్తాడని, దేవుడు మన సమస్యలను పరిష్కరిస్తాడని, దేవుడు మన హృదయంలో శాంతి సమాధానం నింపుతాడని, మన యొక్క విపరీతమైన పరిస్థితుల నుంచి, దుఃఖకరమైన పరిస్థితుల నుంచి, వేదనకరమైన పరిస్థితుల నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడనే నమ్మకం మనకు గట్టిగా ఉండొచ్చు. పరిస్థితులను బాగోలేనప్పుడు, ద్వారములన్నీ మూసివేయబడినప్పుడు, ఎటువంటి నిరీక్షణకు ఆధారం లేని పరిస్థితులు మనలో ఉన్నప్పుడు కూడా మనకి ఎంతో గట్టి విశ్వాసం మనకు ఉండొచ్చు. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, మనం నేర్చుకోవలసింది అబ్రహాము విశ్వాసం మాత్రమే కాదు, అబ్రహాము దేవుని మాటకు లోబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీలో విశ్వాసం ఉండొచ్చు, కానీ దేవుని మాటకు లోబడే స్వభావం నీకుందా? దేవునికి లోబడకపోతే ఎంత విశ్వాసం ఉన్నా దేవుని కార్యాలు మన జీవితంలో చూడలేం. అబ్రహాముతో దేవుడు ఒకరోజు అన్నాడు, అబ్రహాము, నీ ఒక్కగానొక్క కుమారుడు అనగా నీవు ప్రేమించి ఇస్సాకును నాకు బలి ఇస్తావంటే అబ్రహాము మారు మాట్లాడకుండా ఉదయాన్నే బయలుదేరి తన కుమారుడైన ఇస్సాకును తీసుకువెళ్ళి ఆ యొక్క పర్వతం మీద బలి ఇవ్వడానికి అతడు పూనుకున్నాడు, అతడు ఇష్టపడ్డాడు. దేవుడు అబ్రహాము యొక్క విధేయతను చూస్తాడు. దేవుడు అంటాడు, అబ్రహామా, నీ కుమారుని బలి ఇవ్వాల్సిన అవసరం లేదు, నీ చేయి దించు, కత్తి దించు, ఇందువలన నీవు నాకు భయపడవాడవని నాకు అర్థమైంది అంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే కేవలం విశ్వాసం ఉంచడం మాత్రమే కాదు, ఆయనకు విధేయత మనం చూపించాలి. దేవుడు ఎన్నోసార్లు మనం హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుడు ఎన్నోసార్లు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఎన్నోసార్లు తన యొక్క గద్దింపు మాటలు మనకు ఇస్తున్నప్పటికీ కొన్నిసార్లు ఆయన మాటను పెడచెవిని పెట్టి మనకు విశ్వాసం ఉంది అంటే దేవుని కార్యాలు మన జీవితంలో చూడలేము, పరలోక రాజ్యాన్ని మనము చేరుకోలేము.
యోహాను సువార్త రెండవ అధ్యాయంలో మనం గమనిస్తున్నాము, మరియకు తెలుసు యేసుక్రీస్తు అక్కడ నీటిని ద్రాక్షారసంగా మార్చగలడని. శిష్యులకు తెలుసు యేసుక్రీస్తు నీటిని ద్రాక్షారసంగా మార్చగలడని. వారికి విశ్వాసం ఉంది. అందుకే మరి వచ్చి అంటారు, ఇదిగో యేసు ప్రభు ఏం చెప్తే అది చేయండి అని చెప్పి అక్కడికి వెళ్ళిపోయింది. అంటే యేసయ్య చేస్తాడని నమ్మకం ఆమెకు ఉంది. పరిచారకులతో ప్రభు చెప్పాడు, ఇదిగో ఈ నీటిని రాతిబాల్లో నింపండి అని చెప్పినప్పుడు ప్రియులారా, వారు మా మారు మాట్లాడలేదు. వారు నీ వారు ద్రాక్షారసాన్ని అడిగారు, కానీ ప్రభు నీటిని నింపమన్నారు, నీటిని నింపమన్నాడు. కానీ వారు ఏమాత్రం కూడా క్వశ్చన్ చేయలేదు ప్రభువుని. ప్రభువా, మాకు ద్రాక్షరసం కావాలి, నీరు కాదు అని ప్రభువుని ప్రశ్నించలేదు. ప్రభువు చెప్పాడు అంతే, వారు చేశారు అంతే. నీరు ద్రాక్షరసంగా మార్చబడింది. ఆ పెండ్లి ఇంటి వారందరూ, పెండ్లికి వచ్చిన వారందరూ కూడా ద్రాక్షరసం తాగి మొదటి ద్రాక్షరసం కన్నా ఈ రెండవసారి వచ్చిన ద్రాక్షరసం ఎంత రుచిగా ఉందని దేవుని నామాన్ని మహింపరిచారు ప్రియులారా. వారికి విశ్వాసం మాత్రమే కాదు, వారికి విధేయత ఉంది. పేతురు యోహాను చేపలు పట్టడానికి వెళ్ళినప్పుడు వారు రాత్రంతా ప్రయాసపడ్డారు, కానీ ఒక్క చేప కూడా వారు దొరకనప్పుడు ప్రభు అంటాడు, ఇదిగో మీ దోణిని కొంచెం లోతుగా నడిపించండి. వారికి తెలుసు, కొంచెం లోతుగా నడిపిస్తే దేవుడు కార్యాలు చూస్తాము, మేము చేపలు పట్టుకుంటామని నమ్మకం యేసయ్య మీద ఉంది. అందుకే వారు లోతుగా నడిపించగలిగారు. మనం గమనించవలసింది ఏంటంటే, ప్రభువా, మేము రాత్రంతా ప్రయాసపడ్డాం, ఒక్క చేప కూడా మాకు దొరకలేదు, అయినను నీ మాట చొప్పున మేము వలలు వేతుమని వారు వలలు వేసినప్పుడు ఇలా రెండు దోణుల నిండా వారు చేపలు పట్టారు. వలలు పిగిలిపోవునంటి సమృద్ధి అయిన చేపలు విస్తారంగా వారు పట్టినట్లుగా లూకా సువార్త ఐదవ అధ్యాయాలు మనం చదువుతున్నాం. వారికి ప్రభువు మీద విశ్వాసం మాత్రమే కాదు, ప్రభువు చెప్పిన మాట చొప్పున వారు చేశారు గనుక వారి జీవితాల్లో కార్యాలు జరిగాయి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ హృదయంలో ఎంత విశ్వాసం ఉందా? విశ్వాసంతో పాటు నీకు విధేయత ఉన్నప్పుడు, దేవుడు చెప్పినట్లు చేసినప్పుడు, ఆయన వాక్యం చెప్పినట్లు చేసినట్లు, దైవజనులు దేవుని యొక్క వాక్యాన్ని నీకు ప్రకటించినప్పుడు, ఆ వాక్య ప్రకారం నువ్వు చేసినప్పుడే నీ జీవితంలో దేవుని కార్యాలు నీవు అనుభవించగలవు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయంలో మనం చదువుతున్నాం, ఒక గుడ్డివాడు స్వస్థత కొరకు ఎన్నో కేకలు వేస్తూ ఉన్నాడు. ఎంతమంది ఎంతమంది వారిని గద్దించినా అతడు మానలేదు, కానీ కేకలు వేస్తూ ప్రభు కొరకు ఎదురు చూస్తున్నాడు. దావీదు కుమారుని యేసు నన్ను కరుణించు అని కేకలు వేస్తున్నాడు. యేసయ్య అతని యొక్క స్వరం విన్నాడు. అతనికి ఎంతో విశ్వాసం ఉందని గమనించాడు. ఆయన యేసయ్య ఆగిపోయి అతన్ని అతని దగ్గరకు పిలిచాడు. గుడ్డివాడు అక్కడ గుడ్డివాడు యేసయ్య వద్దకు వచ్చాడు. యేసయ్య వెంటనే అక్కడ నేల మీద ఉమ్మి వేసి బురద చేసి అతని కన్నులకు పూసి, ఇదిగో వెళ్ళి నువ్వు సిలోయమని కోనేటికి వెళ్ళి నువ్వు కడుక్కో అని చెప్పాడు. ప్రియులారా, ఆ గుడ్డివాడి పరిస్థితిని ఒకసారి ఆలోచన చేద్దాం. అతడు గుడ్డివాడు, అప్పటికే తడుముకుంటూ యేసయ్య వద్దకు వచ్చాడు. ఇప్పుడు ఈ సిలోయము కోనేటికి అతడు వెళ్ళి అతడు కడుక్కోవాలి.
తన తన యొక్క కన్నులను కడుక్కోవాలి. గుడ్డివాడు ఎలా వెళ్తాడు? అయినా ప్రియులారా, అతడు ప్రభువుని ప్రశ్నించలేదు. యేసుక్రీస్తు వారు ఉమ్మి నేల నేల మీద ఉమ్మి వేసి బురద చేసినప్పుడు కూడా ఇదేంటి ఉమ్ము యేసుక్రీస్తు వారు నాకు రాస్తున్నారని అనుకోలేదు. యేసయ్య చెప్పాడు గనుక యేసయ్య మాటకు విధేయుడయ్యాడు అంతే. వెళ్ళి సిలోయమని కోనేటికి వెళ్ళి కనుక్కున్నప్పుడు అతని యొక్క కనుదృష్టి అతడు పొందుకున్నాడు. అతని గుడ్డితనము నుంచి అతడు విడుదల పొందాడు. ప్రియులారా, గుడ్డివానికి ప్రభువు మీద విశ్వాసం మాత్రమే కాదు, ప్రభువు చెప్పిన మాట వినే విధేయత అనే లక్షణం ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, మన గుండె నిండా విశ్వాసం ఉండొచ్చు, మన హృదయంలో ఎంత విశ్వాసం ఉండొచ్చు, కానీ విధేయత లేకపోతే, ప్రభువుకి లోబడే స్వభావం లేకపోతే దేవుని కార్యాలు మన జీవితంలో మనం చూడలేం. Disobedience brings curses in our lives. Obedience brings blessings in our lives. మన జీవితంలో అవిధేయత ఉంటే మన జీవితంలో శాపాన్ని మనం అనుభవించవలసి వస్తుంది. అదే విధేయత కలిగి ఉంటే ప్రియులారా, దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. దేవునికి మన విధేయత చూపించాలి. అలాగే ప్రియులారా, దేవునికి మాత్రమే కాదు, దైవజనులకు కూడా మనం విధేయత చూపించవలసిన వారు వింటున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప చెప్పవలసిన వారు వలె మీ ఆత్మలను కాయుచున్నారు. వారు దుఃఖముతో ఆ పని చేసిన ఎడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి. ప్రియులారా, ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మీ పైన నాయకులుగా ఉన్నవారు అనగా సంఘములో నాయకులుగా ఉన్నవారు, సంఘ కాపురులుగా ఉన్నవారు, సేవకులుగా ఉన్నవారు, దేవుని చేత నియమించబడిన సేవకులు. ప్రియులారా, దైవజనులు దేవుని చేత నియమించబడ్డారు. అపొస్తలుల గారు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదువుతున్నాము. ఇదిగో దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు దేవుడు పరిశుద్ధాత్ముడు దేని మీద మిమ్మల్ని అధ్యక్షులుగా నియమించనో ఆ మందని గురించి జాగ్రత్త పడండి అంటున్నాడు. అంటే సంఘము మీద నాయకులను దేవుడు అధ్యక్షులనుగా నియమించాడు. అందుచేత సంఘ కాపరి యొక్క మాట సంఘము వినాలి, సంఘము లోబడాలి. దైవజనులు వారు దుఃఖముతో కాక ఆనందముతో వారు దేవుని పరిచర్య చేయాలంటే వారి మాట విని వారికి లోబడి ఉండండి అని ఇక్కడ మనం చదువుతున్నాం. ప్రియులారా, దేవునికి మాత్రమే కాదు దైవజనులకు కూడా మనం లోబడాలి. చాలామంది అంటారు, మేము దేవుని మాట వింటాము కానీ దైవజనుని మాట మేము వినమని అంటూ ఉంటారు. కానీ దైవజనులు ఎవరో తెలుసా? దేవుని చేత నియమించబడిన వారు, దేవునికి వారు ప్రతినిధులుగా ఉన్నారు. దేవుని సేవను వారు చేస్తూ ఉన్నప్పుడు, సంఘమును వారు కాస్తూ ఉన్నప్పుడు సంఘములో ఉన్న ప్రతి ఒక్కరూ వారి మాట వినవలసిందే. అప్పుడే వారు దేవుని యొక్క దీవెనలు వారు పొందుకుంటారు. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండు పదమూడు వచనాల్లో మనం గమనించినట్లయితే ఈ విధంగా వ్రాయబడింది.
మరియు సహోదరులారా, మీరు ప్రయాసపడుచు ప్రభువునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి వారి పనిని బట్టి వారిని ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచవల్లని వేడుకొనుచున్నాం. అక్కడ రాయబడింది, ప్రభువునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేసి. ప్రియులారా, లోకములో మనపై అధికారులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. అలాగే ప్రభువులో మనకు నాయకులు, అధికారులు ఉన్నారు. వారే దైవ సేవకులు, వారు దైవజనులు, కాపరులు, అపోస్తలులు, ప్రవక్తలు, నాయకులు. అటువంటి వారికి ప్రియులారా మనము వారు మనకు బుద్ధి చెప్తారు, వారు మన సరి అయిన మార్గం నడిపిస్తారు. మనం త్రోవ తప్పినప్పుడు ఇది మంచిది కాదని మనకు చెప్తారు. కొన్నిసార్లు వారు మనకు ఖండించినప్పుడు, కొన్నిసార్లు వారికి బుద్ధి చెప్పినప్పుడు ఒకవేళ మనకు బాధ అనిపించవచ్చు. బైబిల్ చెప్తా ఉంది, వారు నీకు బుద్ధి చెప్తున్నారు కనుక వారి మీద నువ్వు ఆయాసం పెట్టుకోవద్దు, వారి మీద నీవు కోపపడవద్దు, వారి గురించి నువ్వు చెడ్డగా ఆలోచన చేయవద్దు, కానీ వారిని నువ్వు మన్నన చేయాలి, ప్రేమతో మిక్కిలి ఘనముగా ఎంచాలని అక్కడ అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలోని సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దైవజనులు రెట్టింపు సన్మానమునకు పాత్రులు. దైవజనులు గౌరవం పొందడానికి వారు పాత్ర, ఎందుకంటే దేవుడు వారిని నియమించాడు. అందుచేత దైవజనుల మాట మనం మనము విని వారికి లోబడినప్పుడు ప్రియులారా దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. విశ్వాసం మాత్రమే కాదు, విధేయత ఉండాలి. దేవునికి విధేయులు ఉండాలి, దైవజనులకు విధేయులు ఉండాలి. దినవృత్తాంతం రెండవ గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై వచనం చదువుతున్నాము. యెహోషాపాతు అక్కడ ఉన్న ప్రజలందరికీ చెప్తున్నాడు, ఇదిగో దేవుడని యెహోవాను నమ్ముకొనుడి, అప్పుడు మీరు స్థిరపరచబడుదురు. ఆయన ప్రవక్తలు నమ్ముకొనుడి, అప్పుడు మీరు కృతార్థులగుదురు అనే మాట చెప్పాడు. ప్రియులారా, దేవుణ్ణి నమ్మడం మాత్రమే కాదు, దైవజనుని కూడా మనం నమ్మాలి. ప్రవక్తలను నమ్మినప్పుడు మనం కృతార్థులగుతాం. వారి మాట విన్నప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. సారెపతులో ఒక విధవరాలు ఒక కుమారునితో జీవిస్తూ ఉంది. వారి ఇంటిలో ఉన్న ఆహారము వారికి అయిపోయినప్పుడు, పిండి అయిపోయినప్పుడు, నూనె అయిపోయినప్పుడు అరణ్యములోనికి దైవజనుడు పంపించబడ్డాడు. ఈమె కూడా పుల్లలు ఏరు కూడా అక్కడికి వెళ్ళింది. ఏలి అనే దైవజనుడు అంటాడమ్మా, నీవు అప్పములు చేసుకున్నప్పుడు మొదటి అప్పము చేసి నాకు ఇమ్మని చెప్పి చెప్పాడు. నిజానికి వారు ఎంతో కరువులో ఉన్నారు. ఆ భోజనం తిని ఇక భోజనం లేక చనిపోదాం అనుకున్నారు. కానీ ఆ విపరీతమైన పరిస్థితుల్లో కూడా సారెపతు విధవరాలు దైవజనుని మాట విన్నది. రాజుల మొదటి గ్రంథం పదిహేడు అధ్యాయం పదహారవ వచనంలో పదహారు వచనంలో చదువుతున్నాము, దేవుడని యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన మాటకు ఆమె లోబడింది. అందుకే ఊరంతట కరువున్న ఆమె ఇంటిలో మాత్రం సమృద్ధి అయిన ఆహారం ఉంది. కారణం ఏంటంటే సారెపతు విధవరాలు దైవజనుడి మాటకు లోబడింది. ఆ రాజులు రెండవ గ్రంథం ఐదవ అధ్యాయంలో చదువుతున్నాము, నైమాను అనే సిరియా సైన్యాధిపతి ఉన్నాడు. అతనికి ఆస్తి ఉంది, అతనికి అధికారం ఉంది, అతనికి అన్నీ ఉన్నాయి. కానీ అతని ఈ శరీరంలో కుష్ఠవ్యాధి ఉంది. కానీ ఆమె ఇంటిలో పనిచేసే బాలిక చెప్పింది, ఇదిగో మా ఊర్లో ఎలీషా అనే దైవజనుడు ఉన్నాడు, అతని యొద్దకు వెళితే అతను ప్రార్థన చేస్తే నీకు స్వస్థ వస్తుంది అని చెప్పి చెప్పింది. అది నమ్మాడు. ఎలీషా అనే దైవజనుడికి వెళితే ఎలీషా అనే దైవజనుడు అంటాడు, నీవు యొర్దాను నదికి నదిలోనికి వెళ్ళి ఏడు మార్లు మునిగినట్లయితే నీకు స్వస్థ వస్తుందని చెప్పాడు.
నిజానికి ఇతను ఎంతో ఎంతో ఇబ్బంది పడ్డాడు. నేను సైన్యాధిపతిని, నేను వెళ్ళి యొర్దాను నదిలో మునగడం ఏంటని అనుకుని తిరిగి వెళ్ళిపోతున్నాడు. అక్కడ ఉన్న దాసుడు చెప్పాడు, సేవకుడు ఏం చెప్పాడు? కేవలం మునగమని చెప్పాడు కదా, వెళితే నీకే స్వస్థ వస్తుంది కదా అని చెప్పినప్పుడు తిరిగి వెళ్ళి యొర్దాను నదిలో మునిగినప్పుడు అతని యొక్క దేహము పసిపిల్ల దేహం వలె అయిపోయింది. కారణం ఏంటంటే దైవజనుడి మాటకు మొదట్లో అవిధేయత చూపినా మనస్సు మార్చుకుని దైవజనుడు చెప్పినట్లు ఏడు మార్లు యొర్దాను నదిలో మునిగాడు. ప్రియ సహోదరి సహోదరుడా, కొన్నిసార్లు దైవజనుడిని హెచ్చరించినప్పుడు నీకు కష్టం అనిపించవచ్చు, దైవజనుడిని గద్దించినప్పుడు నీకు బాధ అనిపించవచ్చు. కానీ దైవజనుడు నీ క్షేమము కోరే నీ చెప్తూ ఉంటాడు. దేవుని మీద విశ్వాసం మాత్రమే కాదు, దేవునికి విధేయుడు అవడం మాత్రమే కాకుండా ప్రియులారా, దైవజనులు కూడా మన విధేయులైనప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు. అలాగే బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నాము, భార్యలైన వారు భర్తలకు కూడా లోబడవలసి ఉంది. అలాగే పిల్లలైన వారు తల్లిదండ్రులకు లోబడవలసి ఉంది. అలాగే దాసులైన వారు యజమానులకు లోబడవలసి ఉంది. కుటుంబంలో దీవెనలు పొందాలంటే ప్రియులారా, భార్యలైన వారు భర్తలకు లోబడాలి. భర్తలు భార్యలు ప్రేమించడం మాత్రమే కాదు, భార్యలైన వారు భర్తలకు లోబడి ఉండాలి. సారా అబ్రహామును యజమానుడని పిలిచినట్లుగా చూస్తూ ఉన్నాం. అబ్రహాముకు లోబడింది సారా. అందుకే సారా ద్వారా దేవుడు తన సంతానమును ఆశీర్వదించాడు. అంచేత మనం నేర్చుకుంటూ ఉన్నాము, భార్యలు కూడా విధేయత అనే లక్షణాన్ని కలిగి ఉన్నప్పుడు ఆ కుటుంబం దీవించబడుతుంది. అవిధేయతగా ఉన్న కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. అంచేత ఏ కుటుంబంలో అయితే విధేయత, ఒబీడియన్స్ అనే లక్షణం ఉంటుందో ఆ కుటుంబం దీవించబడుతుంది. అలా కుటుంబంలో ఉన్న పిల్లలు తల్లిదండ్రులకు లోబడాలి. పిల్లలారా, మీరు తల్లిదండ్రులకు లోబడి ఉండండి, ఇది ధర్మమే, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిదండ్రులు సన్మానించుము అని దేవుని యొక్క వాక్యం చెప్తా ఉంది. పిల్లలు తల్లిదండ్రులకు లోబడాలి. ఈరోజు అనేక మంది పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడని కారణంగా ఎన్నో ఆశీర్వాదాలు వారు కోల్పోతూ ఉన్నారు. అలాగే దాసులైన వారు యజమానులకు లోబడాలి, విధేయత చూపించాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మనకు విశ్వాసము మాత్రమే కాదు, మనకు విధేయత కలిగి దేవునికి, దేవుని యొక్క వాక్యానికి మనం లోబడుతూ, దైవజనులకు లోబడుతూ, అలా మన కుటుంబంలో నాయకులైన వారికి, యజమానులైన వారికి మనం లోబడుతూ, తల్లిదండ్రులు లోబడుతూ ఉన్నప్పుడు మన జీవితంలో గొప్ప కార్యాలు మనం పొందుకోగలం. అంచేత విశ్వాసం మాత్రమే కాదు, విధేయత అనే లక్షణాన్ని మనం కలిగి ఉందాం. ఆయన మాట ప్రకారం జీవిద్దాం, ప్రభు వాక్యానికి లోబడదాం, దేవుని కార్యాలు స్వతంత్రించుకుందాం, పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకుందాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు. ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన విషయాలన్నిటి బట్టి నీకు స్తోత్రాలు. ప్రార్థన మాత్రమే కాదు, వాక్య ధ్యానము అవసరమనే సంగతి, వరములు మాత్రమే కాదు, ఆత్మఫలము ఫలించాలనే సంగతిని మాతో మాట్లాడారు. అలాగే నీ పరిచర్య చేయడం మాత్రమే కాదు, పరిశుద్ధంగా జీవించాలని మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు. అలాగే ఈరోజు విశ్వాసం మాత్రమే కాదు, విధేయత కనుపరచాలని నీవు మాట్లాడావు. మాలో ఎంత విశ్వాసం ఉన్నా నీకు అవిధేయులుగా ఉంటే నీ కార్యాలు మేము పొందుకోలేం.
బైబిల్ గ్రంథం అంతటిలో ఎంతోమంది వారి యొక్క అవిధేయత వలన నీ ఉగ్రతను వారు రుచి చూశారు ప్రభువా. మేము ఆ రీతిగా కాకుండా విశ్వాసం మాత్రమే కాక విధేయతను కూడా కలిగి నీ నుంచి గొప్ప కార్యాలు పొందుకునే కృప మా అందరికీ అనుగ్రహించండి. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి కుటుంబాన్ని దీవించండి. కుటుంబంలో కూడా విశ్వాసం మాత్రమే కాక విధేయత అనే లక్షణం కుటుంబంలో ఉన్న వారందరూ కలిగి ఉండి నీ దీవులు పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ప్రతి సంఘమును ఆశీర్వదించండి. ప్రతి సంఘమును నీ రాకడ కొరకు సిద్ధపరచమని వేడుకుంటున్నాం. ప్రతి సంఘములో ఉన్నవారు తమ యొక్క నాయకులకు, సేవకులకు లోబడుతూ, నీ మాటకు లోబడుతూ వారి ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకోవడానికి సహాయం చేయండి. ఈ కార్యక్రమ వీక్షణ ప్రతి ఒక్కరిని నీ దీవెనలతో నింపమని ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near Vuda Colony Phase one, Vizianagaram five three five zero zero three. Another address, Christ Covenant Church, behind Meeseva, Ring Road, Vizianagaram five three five zero zero two.